హాయ్ అండి అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు అయితే అమ్ముడుపోయినటువంటి వీడియో సార్ ఢిల్లీ నుంచి అయితే పంపిస్తున్నాను. తణుకు పంపిస్తున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి తణుకు రాజుగారు. హ్యుందాయ్ క్రెటా ఆటోమేటిక్ మన యూట్యూబ్ ఛానల్లో 2015 ఆటోమేటిక్ బండి పెట్టడం జరిగింది సార్. కేవలం 41,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 5,60,000 రూపాయలకి అయితే ఇప్పించడం జరిగింది సార్. 5,60,000 రూపాయలకి ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. ఫుల్ పేమెంట్ అయితే నిన్న అయిపోవడం జరిగింది. జూన్ 30వ తారీఖు అయితే ఫుల్ పేమెంట్ అవ్వడం జరిగింది సార్. హ్యుందాయ్ క్రెటా ఆటోమేటిక్ 2015 బండి 41,000 కిలోమీటర్లు తిరిగింది. బండి అయితే ఎక్సలెంట్ ఉంది సార్. బానెట్ నుంచి డిక్కి వరకు ఏది రీప్లేస్ కాలేదు. కంటైనర్ అతను అయితే రావడం జరిగింది. అతనికైతే ఈరోజు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను, పంపించేస్తున్నాను బండి అయితే. ఈరోజు 1వ తారీఖు జూను, వారం రోజుల టైంలో అక్కడికి వెళ్తుంది సార్. వారం రోజులు పడుతుంది. ఇక్కడ నుంచి గురుగాం వెళ్తుంది, గురుగాం నుంచి విజయవాడకి అయితే వెళ్తుంది. విజయవాడ వచ్చి అయితే అన్న వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. తణుకు రాజుగారు సార్, అన్న పేరు నాగరాజు. అన్నకైతే బండి ఇప్పించడం జరిగింది 5,60,000కి. ఒకసారి నీట్గా చూపిస్తాను బండి అయితే చూడండి, చూసుకోవచ్చు. రబ్బింగ్ పాలిష్ చేయించాను, జనరల్ సర్వీస్ నిన్న షార్ట్ కూడా పెట్టాను సార్ ఒకటి. ఎక్సలెంట్ ఉంది బండి, వైట్ కలర్ బండి సార్. ఆటోమేటిక్ 2015 10వ నెల రిజిస్ట్రేషన్ బండి. ఆటో ఫుల్ మిర్రర్స్, రెండు స్మార్ట్ సెన్సార్ కీస్ వస్తాయి, రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది, చూసుకోవచ్చు. స్టెఫ్నీ కూడా ఒక 40% స్టెఫ్నీ ఉండడం జరిగింది సార్. జాకీ రాడ్డు వీల్పానా ఉన్నాయి. మొత్తం ఫుల్ వీడియో ఉంటుంది సార్, మన ఛానల్లో పెట్టాను ఆల్రెడీ. పెట్టాను వెంటనే అయిపోయింది బండి. ఇది ఒకటి బ్లాక్ కలర్ ఎకో స్పోర్ట్ వెంటనే అయిపోయినాయి రెండు బళ్ళు. రబ్బింగ్ పాలిష్ చేయించాను, జనరల్ సర్వీస్ చేయించాను, లోపల రెడ్ కలర్ కూడా వేయించాను సార్ యాక్సిల్కి. చూసుకోవచ్చు బండి అయితే. ఇంటీరియర్ కూడా చూసుకోండి. 100కి 80% సీట్ కవర్లు ఉన్నాయి సార్. నీట్గా ఉంది బండి అయితే. ఈరోజు అయితే పంపిస్తున్నాను. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. కేవలం 41,000 తిరిగింది సార్ అంతే. ఒరిజినల్ గ్లాసులు చూసుకోవచ్చు. 41,000 కిలోమీటర్లు తిరిగింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి, ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. ఇక్కడ నుంచి అయితే తణుకు వెళ్తుంది సార్ బండి, అంటే రాజమండ్రి విజయవాడ వరకు వెళ్తుంది. అక్కడికి వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. అన్న వాళ్ళదైతే తణుకులో ఉంటారు అన్నయ్య వాళ్ళు. పకడో భయ్యా, ఆజో ఆజో పకడండి, సైసే పకడో.
కంటైనర్ అతనికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను సార్. ఢిల్లీ నుంచి గురుగాం వెళ్తుంది, గురుగాం నుంచి విజయవాడ వెళ్తుంది వారం రోజుల టైంలో. వారం రోజుల తర్వాత అన్న వాళ్ళకి ఫోన్ చేస్తారు వీళ్ళు, కంటైనర్ వాళ్ళు. వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకోవడం జరిగింది విజయవాడలో. కంటైనర్ అతనికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తాను సార్. కీస్ అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తాను, అన్న కూడా షేర్ చేస్తాను. మన దగ్గర కారు కొనాలనుకుంటే ఫుల్ పేమెంట్ చేయాలి సార్. ఫుల్ పేమెంట్ చేయకుండా అయితే ఇక్కడ ఓనర్స్ అనేది మన చేతికి కార్ కీస్ అనేది హ్యాండ్ ఓవర్ చేయరు. ఇదైతే ఫిక్స్ సార్. మీరు ఫుల్ పేమెంట్ చేసే లెక్క అయితే మనకి కాల్ చేయండి, లేదంటే టైంపాస్ కాల్ చేసి చేయొద్దు సార్. సార్ ఇది పంపించేస్తున్నాను బండి అయితే. Okay sir.